సో హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో అయితే కువైట్లో ఇక్కడ నుంచి వెళ్ళిన డ్రైవర్స్ కష్టాలు ఎట్లుంటాయో చూడండి. అసలు ఇప్పుడు అన్సీజన్ అండి. అన్సీజన్లో వర్షం చూడండి ఎట్లా పడుతుందో. చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ నుంచి కువైట్కి వెళ్ళి ఏదో డబ్బులు తెగ సంపాదిస్తున్నారు వాళ్ళకేంటి అనుకుంటారు. కానీ ఇక్కడ బ్రతకడం అయితే చాలా కష్టము. ఊరు నుంచి ఎన్నో ఆశలతో భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఇక్కడికి వస్తారండి వీళ్ళు. అసలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి అన్సీజన్లో కూడా వర్షం ఎట్లా పడుతుందో. ఇంకా మా ఆయనకైతే ముసలి కాల్ చేసిందండి, అంటే వాళ్ళ సెటానీ అండి. ఇంకా కాల్ చేయగానే బయటకు వచ్చేసాడు. ఈ వర్షంలో కూడా కార్ తీ బయటకు వెళ్ళాలని చెప్పింది. ఇంకా మా ఆయన చేసేదేమీ లేక ఇంకా కార్ తీసి బయటికి వెళ్తున్నాడండి. ఇక ఇక్కడ చైన్తో ఇలా వాటర్ ఉంది కదా, సరిగ్గా కనిపించట్లేదు. ఈసారి మళ్ళీ వీడియోలో నీట్గా పెడతాను. అదైతే మనం వాటర్ తాగడానికండి, ఎక్కడైనా మినరల్ వాటరే ఉంటాయి. ఇంకా ఈ వీడియోలో అయితే సరిగ్గా క్లారిటీ రావట్లేదండి, బిజీ బిజీగా అలా తీస్తున్నాను కువైట్ ఆమె చేస్తూ ఉంటే. ఇంకా మా ఆయన అయితే కార్ తీసేసి అలా వెళ్ళిపోయాడు. ఇంకా ఇక్కడ చూడండి వర్షం ఎలా పడుతుందో. ఈ వర్షం పడిందంటే డ్రైవర్స్కి ఖచ్చితంగా తిప్పలేనండి. వర్షం తగ్గిపోయిన తర్వాత కార్ ఎంత నీట్గా ఉన్నా సరే దాన్ని మళ్ళీ కడగమంటారు. ఇక కార్ క్లీన్ చేసి అక్కడ ఫ్లోర్ అంతా క్లీన్ చేసేయాలి. మొత్తానికి కువైట్లో అయితే ఉండడం అంత ఈజీ కాదండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.